Kadapa జిల్లా జమ్మలమడుగులో శాసనసభ్యుడు ఆదినారాయణ రెడ్డి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా స్థానిక మున్సిపల్ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేశారు. తదనంతరం స్థానిక స్కూల్ విద్యార్థినులు పిరమిడ్ కార్యక్రమం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎందరో మహానీయుల త్యాగ ఫలితమే మన స్వాతంత్రమన్నారు. ప్రజలందరూ ఈ సందర్భంగా స్వాతంత్ర పోరాట సమర యోధులను స్మరించుకోవాలని గుర్తు చేశారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం ముందుకెళ్తుందని తెలిపారు. ఈ సందర్భంగా దేశ మరియు రాష్ట్ర ప్రజలకు ఆదినారాయణ రెడ్డి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Flag salute. Order. Sir, ఇప్పుడు సెయింట్ జాన్ స్కూల్ వాళ్ళు పిరమిడ్స్ కార్యక్రమం.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం అంటే కారణం ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఏడు అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి కావడం. ఈరోజు డెబ్బై ఐదవ డెబ్బై తొమ్మిదవ రోజు ఈరోజు సంవత్సరం. కాబట్టి అందరూ ఇప్పుడే ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా జరిగింది. కారణం అక్కడ పెద్దలు గాంధీజీ కానీ అంబేద్కర్ కానీ ఇంకా ఇప్పుడు ఆ అమ్మాయి చక్కగా చెప్పింది, పాండే మొదలుకొని లక్ష్మీబాయి మొదలుకొని అందరూ గట్టిగా ఫైట్ చేస్తే కొందరు చనిపోవడం కూడా జరిగింది. రేపు కొద్ది గొప్ప మంది ఆ రోజు నుండి స్వాతంత్రం నడిపిన వాళ్ళు కొందరు మాత్రం మిగిలినారు. వాళ్ళందరినీ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అందరూ భారత మాతాకి గట్టిగా భారత్ మాతాకి వందే వందే వందే. ఇది వాళ్ళు తెచ్చేది ఆ రోజు ప్రజలు స్వాతంత్రం వచ్చిన రోజు నుండి నుండి నిజమైన స్వాతంత్రం జరగాలి. ఒకరి పెత్తనం ఉండకూడదు, ప్రజలందరూ సమానంగా బతకాలి. స్వేచ్ఛగా బతకడమే కాకుండా ఎలాంటి దరిద్రం నుండి బయటకు రావాలి. రావాలంటే అందరూ కష్టపడాలి. తెలివిగా ఇప్పుడు పిల్లలందరూ బాగా చదవాలి. ఒక్క చదువు వలన ఉద్యోగమే కాకుండా ఉపాధి కాకుండా అనేక అవకాశాలు రావాలి. రావాలంటే ఏం చేయాలో రాజకీయం సరైన పద్ధతిలో నడపాలి. ఇక్కడ ఈ జమ్మలమడుగు నియోజకవర్గం కావచ్చు, దేశం కావచ్చు, ఇప్పుడే గౌరవ ప్రధాని మంత్రి గారు పన్నెండవసారి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాడు ఎర్రకోటలో. నేను వచ్చేటప్పుడు ఒక పదిహేను నిమిషాలు సూచించాను. ఆయన చెప్పిన నాలుగే నాలుగు మాటలు మొన్న పహల్గాం ఘటన జరిగింది. జరిగితే మన వాళ్ళు తిరుగుబాటు చేసి ఇరవై రెండు నిమిషాలు వాళ్ళ యొక్క పాకిస్తాన్ స్థావరాలను దెబ్బ కొట్టారు. పిల్లలు చూస్తుండగా వాళ్ళ తల్లిని చంపినారు, భర్త చూస్తుండగా భార్య చూస్తుండగా భర్తను చంపినారు. కాబట్టి దానికి తగ్గట్టుగా మన వాళ్ళు ఇరవై ఆరు మందిని చంపితే వాళ్ళ యొక్క అన్ని అవకాశాలను దెబ్బ కొట్టారు. సింధు నది వాటర్ను కూడా సింధు నది వాటర్ను కూడా బ్లాక్ చేశారు. ఎందుకు? మన యొక్క హక్కును వాళ్ళకి ఇస్తా అంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయడం తప్పు. అంటే ఇంత పెద్ద స్వాతంత్రం వచ్చినా కూడా ఒకరి పెత్తనం ఉండకూడదు, ప్రజలకు స్వేచ్ఛ జరగాల. ప్రతి ఒక్కరు టీవీ చూడాలా. ఇప్పుడు అమ్మ చాలా ఏం పేరుమా?
Dhanyasri sir.
Dhanyasri.
ఇట్రా.
ఇక్కడ నిలబడు. ఇప్పుడు ఆమె చాలా ఇక్కడ నిలబడమ్మా, చాలా చక్కగా పాత హిస్టరీ అంతా చెప్పుకుంటూ వచ్చింది. కొంతన్నా తెలుసుకోవాలి ఎందుకు అంత కష్టపడి. ప్రక్కనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని అయితే పాపం ఊరి తీసి గుమ్మానికి ఎలగట్టారు. భయపడియాలా మీరు మా జోలికి వస్తే ఇట్లా ఉంటుంది, కానీ ఆ భయం నుండి జైలు పోయాను. ఎంతమంది జైలుకు పోయి అసలు పాపం రాత్రి కూడా నాకు మా బంధువు శివారెడ్డి అని ఆయన చెప్పిన మాట, ఇక్కడ రాయవెల్లూరు జైల్లో కానీ అండమాన్లో కానీ ఉన్నప్పుడు అందరినీ రాత్రి కూడా ఒక చోట పడేసి మలము మూత్రం ఒక చిన్న కుండలో ఇరవై మందిని ముప్పై మందిని పెట్టడం, వాళ్ళే ఎత్తిపోసుకోవాలి. ఈరోజు వండినన్నం మన్నాడు పెడతారట పురుగులన్నం. వాళ్ళ కష్టంతో పోలిస్తే ఇప్పుడు మిలిటరీ కష్టంతో పోలిస్తే మన కష్టం చాలా తక్కువ. చెట్టు నాటమంటే నాటేవాళ్ళు లేరు, నాటిన చెట్టుకు నీళ్ళు పోయి ఉంటే పోవడం లేదు. ఇదేం స్వాతంత్రమో ఎవరికి అర్థం కాదు. బాగా చదువుకుంటే సత్యనాదెల్ల మన పక్క ఊరు రెండు కిలోమీటర్లు ఉండే ఊరు, పదివేల మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల జీతం రోజుకు ఒకరికి వస్తుంది. నేను క్యాల్కులేట్ చేశాను. పదివేల మందికి జీతం రోజుకు ఒక్కొక్కరు ఏడు వేలు అంటే పదివేల మంది ఇటు ఏడు వేలు అంటే ఏడు కోట్లు. కానీ ఆయనకు ఒక్కరికి వస్తాను ఏడు కోట్లు, రోజుకి ఏడు కోట్లు, నెలకు రెండు వందల పది కోట్లు. చక్కగా చదువుకుంటే ఏదైనా ఉద్యోగం ఉపాధి ఉంది, కష్టపడితే ఏదైనా ఉంది. మన దగ్గర కంటే ఎవరు వచ్చి బీహార్ వాళ్ళు ఒరిస్సా వాళ్ళు వచ్చి ఇక్కడ పనులు చేస్తున్నారు. మన ఊళ్ళో కూడా ఎక్కడ కూడా జమ్మలమడుగులో కూడా గమనించారు. ఎవరైనా ఊరి బయట మీరు విలేకరులు బాగా జాగ్రత్తగా గమనించారు. ఊరి బయట జ్యూస్లు అమ్మేవాళ్ళు, ఇక్కడ వచ్చి జిలేబీ అమ్మేవాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చి వర్కర్స్, ఎక్కడి నుంచి వచ్చి వర్కర్స్గా పనిచేస్తారు. ముఖ్యంగా బిల్డింగ్ వర్కర్స్, గనులలో పనిచేసేవాళ్ళు, ఆటోమొబైల్ ఫీల్డ్. కాబట్టి ఇంత దేశ స్వాతంత్రంలో మనం కూడా ఇప్పుడు ప్రపంచంలో మన స్థానం ఆర్థిక విధానం.